ఈరోజుటి ఒక ఆణిముత్యం లాంటి పద్యం. అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో అరగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి ఉత్కృష్ట దానమే కాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు. భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యులన్ చేరిపోవవచ్చు. అరగిపోక ఇంచుక ఏని చెరిగిపోక కూలిపోక అన్యుల పాలుగాక నిత్యమయి వినిర్మలమయి నిశ్చయమయి ఒప్పుచుండు విద్యదానమొకటి జగతిన్, విద్యదానమొకటి జగతిన్. విద్య యొక్క గొప్పతనాన్ని చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు చాలా చక్కగా వివరించారన్నమాట. అంటే చెరిగిపోకుండా, ఇతరుల పాలు కాకుండా, కరిగిపోకుండా, కూలిపోకుండా చిరస్థాయిగా నిలిచే దానాలలో ఏదైనా ఉంది అంటే అది ఒక విద్యాదానం మాత్రమే అని వివరించినటువంటి పద్యం ఈ యొక్క పద్యం. నిజంగా ఒక ఆణిముత్యం లాంటి పద్యం అన్నమాట.